Good morning.
Good morning.
చిన్న నువ్వు వేసినావు ముగ్గు, ఎందుకట్లా?
మమ్మీ ఏమన్నది?
మమ్మీ ఏమన్నదా? మమ్మీ ఏదట్నా?
ఏమో టైం అవుతుంది.
చిన్న రాలేవు నువ్వు, లేవు నేను స్టార్ట్ చేయను. వావ్ చిన్నది సూపర్ చిన్నది, చాలా బాగా చేసావు తెలుసా?
మమ్మీ నేర్పించింది.
ఎప్పుడు నేర్చుకున్నావు? ఎప్పుడు నేర్చుకున్నావు?
ముందే వచ్చు.
అవునా?
అక్కకి ముందే వచ్చు, ముందు నుంచి వచ్చు.
వావ్ అంతే.
కానీ పెన్సిల్తో నీట్గా వస్తాయి. పెన్సిల్తో నీకు అసలు ముగ్గుతో రాదు. నీట్గా వస్తాయి పెన్సిల్. పప్ప నాకు ఏమి ఇస్తుంది చెప్పాలా? కట్టెపుల్ల వేసుకొని ఇట్లా వేయాలి, దానిపైన ముగ్గు వేయాలి, మస్తు వస్తుంది.
వావ్ సూపర్, చాలా బాగా చేసావు చిన్నది, గ్రేట్. ఓహో ఎటు ఎటు ముగ్గేడు నేను వేడేస్తున్నావు.
పప్ప గిడ ముగ్గు వేయొద్దు కదా, ఎందుకు వేయొద్దు పప్ప?
అటు అటు ఒకటి ఆ డబ్బది,
పప్ప ఇటు ఇటు ఊడిపోతే వీళ్ళు అవుతుందా?
ఏ నువ్వు ఆ డబ్బది అటు అయినా.
పప్ప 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 గిడ వేస్తే ఏమవుతుంది?
అయ్యో మూడు గీతలు మూడు వంకర్లు పోయినాయి చిన్నది. ఒకటి ఆడ, ఒకటి ఈడ, ఒకటి ఈడ,
ఏదో ఒకటి నాకు వచ్చినట్టు వేసిన.
ఏదో ఒకటి నాకు వచ్చినట్టు వేసిన అంతే. పెద్ద పెద్ద అరే పెద్దగా మరి అంత చిన్నగా ఎత్తున్నావు.
వేసిన.
నడు
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చలో.
ఇప్పుడు చాయ్ తాగాలి.
కానీ ఓ కానీ మొహం కడుతున్నాను.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి.
గోంగూర బాబు.
Maisamma good morning.
Good morning.
లేచినావు?
అనిపిస్తుందా?
అయ్యా ఎప్పుడు లేచినావు? ఏం కూర వండుతున్నావు?
గోంగూర.
పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా. అన్నం అయిందా? అన్నం అయిపోయింది. తొందరగా కానీ చాయ్ చాయ్ బాయ్ పిల్లలకు నాకు. నేను చాయ్ తాగుతాం ఫస్ట్.
అయ్యో, అన్నం చింతలేదు.
కొన్ని వాటర్ తక్కువ పోయి, అవి కొత్త బియ్యం అవి. అవుతుందా? అవుతుంది నీకు అవుతుంది.
ఫ్రిడ్జ్.
తినండి ఫస్ట్, త్వర త్వర కానీ.
నాకు ఈడ మండుతుంది.
నేను పడ్డావు అందుకేనేమో.
అనవసరంగా పడ్డా. ప్రాణకాలు దక్కుతామంటే పట్టుకున్నమాట.
ఏంది? నేను లేప లేప నేను లేప. మళ్ళీ బతిలాడు మళ్ళా.
ప్లీజ్.
చదవనా మైసమ్మ? చదవనా? ఏంది తోస్లా? ఏది?
ఇది నా మంజు.
అయితే రాత్రి రానకు చెవు నొప్పి లేచింది. రాత్రి 10:30 పోయి మెడికల్ షాప్ పోయి ఈ సిరప్ తీసుకొస్తే అప్పుడు తగ్గింది కొంచెం పోసిన తర్వాత. ఇప్పుడు తగ్గిందా నాన్న? కానీ ఇప్పుడు తగ్గిందా?
తగ్గింది.
కానీ నువ్వు హోంవర్క్ రాసుకో, అవన్నీ రాసుకో.
Hi friends, welcome back to maisammafamilyvlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు అంబేద్కర్ జయంతి, ఊరికైతే పోతున్నాము. తమ్ముడు వచ్చిండు, తమ్ముడు తీసుకొని పోవాలి. కేక్ ఆర్డర్ ఇచ్చినాము, కేక్ తీసుకొని వెళ్దామా? ఓకే, ఊరికి పోయినా కలుద్దాం. అయితే నిన్న నైట్ కేక్ ఆర్డర్ ఇచ్చినాము. ఈరోజు అంబేద్కర్ జయంతి రోజు ఊర్లో కేక్ పోయడానికి కేక్ ఆర్డర్ ఇచ్చినాము. ఇప్పుడు కేక్ వస్తుంది, కేక్ తీసుకున్నాక వెళ్ళిపోయాం. అరే ఒకసారి అన్నకు ఫోన్ చేయమని. రాబి కూడా అంబేద్కర్ జయంతి అని రాపిద్దాం. అయితే ప్లెయిన్ కేక్ ఉంది ఇది. ఒకవేళ రాపిమంటే చిన్న రాసావో పెద్ద రాసావో తెలియదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి అని రాయాలి. రాసావా? అన్నయ్య రాస్తాడా? మొత్తం పడుతుందా అంటే నా పేరు చిన్నగా రాయాలి.
మంచి రాదు. ఈడ ఈడ జర్ర ఈడ జర్ర రాస్తా.
అన్నా ఇగో ఓ పని ఇంగ్లీష్లో రాపిద్దామా?
రాసివ్వండి, ఇంగ్లీష్లోనే రాయండి. రాసివ్వండి. ಡಿಸೈನ್ದಾಗ ಬರಿಬೇಕಂತವ್ರಿ ಈಗ.
ఏ డిజైన్ మామూలుగా రాయి.
ಅದು ವಿಡಿಯೋ ಐತಲ್ಲ ದುಡ್ಡು.
Ambedkar, doctor BR Ambedkar doctor ఇద్దరు బిఆర్ లిఖో, బిఆర్ नीचे అంబేద్కర్.
राइटिंग सीखना पड़ेगा।
ఏ NBE
तो पूरा लगाना पड़ेगा वहां तक।
पूरा लगा स्टिकर पूरा।
ఇంకొకటి వస్తే తీసుకొస్తాను.
అదే.
సెట్ పెట్టు.
ఏం చేస్తా?
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి అన్న, కట్ చేయి.
ఏం చేయాలన్నా?
కొంచెం కట్ చేయి, దాని మీద రాని ఇందాక.
కంబిడుతున్నాడు.
సో మీరు జరపాలి.
డార్క్.
సర్పంచ్ గారు, అట్లాగే మాదిగ రిజర్వేషన్ సమితి సభ్యులు అందరూ కూడా పైకెక్కి.
ఆగు మామ, ఆగు, ఆగు, 10 మంది కొట్టు. పో పో ఓ మామా. పెట్టిరుగా
అవును సార్.
అంతా కులపోలు అందరూ. ఇప్పుడు ఆ కింద మొత్తం మట్టేనా narsimha?
మొత్తం అదే.
ఎన్నైతే ఆ మట్టి, ఆ మట్టిలా కుండలు
ఇలా అయితే ఇంకా 10.
10.
అదైతే
సింపుల్గా తీసేసినాం అది.
చూస్తే సింపుల్ అనిపిస్తుంది.
చేస్తుంటే తెలుస్తుంది అది. చూడనీకి ఇంత ఈజీ అనిపిస్తుంది పని.
చూస్తే తెలుస్తుంది.
ఇన్స్టాగ్రామ్లో పెడుతురా?
ఎన్నో దాంట్లో పెట్టుకోవాలి కదా బతుకు కోసం.
మెమరీ ఫుల్ అవుతుంది.
మా ఎప్పుడెప్పుడు డిలీట్ అయితేనే ఉంటాయి.
అందులో ఉంటాయి.
మా ఎట్లాగా యూట్యూబ్లో ఉంటాయి వీడియోలు. ఇది ఒక కళ, కుండలు చేయడం కూడా ఒక ఆర్ట్.
తినేనా తినేనా అంటున్నా.
టిఫిన్ చేస్తుంది.
కనిపించలేదు చిన్న.
అనిపించలే ఇది వరకు.
ఎవరితో వాళ్ళది.
అవి పైన కొంచెం గీతలు గీతలు వచ్చినాయి, అవి ఎట్లా వచ్చినాయా దాంతోనే? చూడు నీకు ఎంత సింపుల్గా అనిపిస్తుంది చూడు. తింపాలి అనేంతవరకు. ఇప్పుడు చేసిన కొత్త కుండలు ఇవి. ఏ కింద బాటం ఓపెన్ ఉంటుంది అదే.
మళ్ళీ జరగాలి ఇది 2 సార్లు ఇంకా. అట్లయితే అడుగునే చూడాలి.
ఆహా అవే. అయితే ఫస్ట్ మొత్తం చేస్తారు, ఆ తర్వాత కొడతారు చూసినావా పైన వేసి, అదేనా? పట్ట పట్ట కొడతారు. అయితే ఇంట్లో ముక్కలు ముక్కలు ఉన్నాయి.
సంస్థ అట్లయితుంది.
అరే ఇప్పటిదాకా ఏం కనిపించకపోయా మళ్ళీ గంతేడు వచ్చిందా మట్టి?
కింద లేదా?
కింద ముద్ద లేదా?
తోదా ఇప్పుడు తోమేసి మళ్ళీ పొద్దున ఇబ్బంది అవుతుంది. Hi Princy, hello Princy,
Hi friends.
hi, how are you? Face చేస్తున్నా. Hi friends, hi. చిన్నారి ఎప్పుడు వచ్చింది ప్రిన్షి? తెలియదా? ఇవాళ వచ్చిందా? ఇవాళ వచ్చినా ప్రిన్షి? అయ్యమ్మా, ఇవాళ వచ్చినావా?
ఇప్పుడే వచ్చినాను, ఇప్పుడే వచ్చినాను.
నవ్విందిగా ఇప్పుడు.
ఆ, ఆ. నాయనమ్మ అంటారు చూడు.
అన్న తల్లే.
మా కామైతే పెట్టది, కామైతుంది, కామ్
ఏం కాదు బిడ్డ, ఏమో ఏమైతుంది?
కామ్ కామైతుంది,
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం కదా?
ఏం కాదు, నాకేం కాదు, ఏం కాదు.
కామ్ కామ్ కామైతుంది నానా, కామ్ కామైతుంది.
ప్రిన్సిగా, ఓ ప్రిన్సి,
అయ్యో
చి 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 చి. అలా బాయ్ చెప్పు ప్రిన్సి, అలా బాయ్ చెప్పు.
బాయా.
మీరు బాయ్.
ఏడుస్తుందిరా. ఆగో చూడు.
అబ్బా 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 అబ్బా.
నేను పోతున్నా తిన్నది వాళ్ళ పప్ప పోతున్నట్టు చూడండి.
Bye Princy, bye right bye
bye చెప్పు, బాయ్ చెప్పు, అలాగే బాయ్ చెప్పు.
bye phone తీయాలి, ఫోన్ తీ. మనం రేపు పోదాం.
bye
bye డాడా.
మనం రేపు పోదాం.
నేను పోతా అంటే తిన్నది వాళ్ళ పప్పకే కావాలి.
bye.
Bye డాడా, పోతున్నా. బాయ్ బాయ్. ఉండు, అత్త దగ్గర ఉండు, అత్త దగ్గర ఉండు.
అయ్యో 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 అయ్యో.
అమ్మో.
ఆహా, ఇప్పుడు నడని కోసం ఉరుకుతుండే కదా డాడీ.
మళ్ళీ ఎప్పుడు వస్తావు? మళ్ళీ ఎప్పుడు వస్తావు? మళ్ళీ ఎప్పుడు వస్తావు? ఏడవకు ఏడవకు ఏడవకమ్మను, ఏడవకమ్మను. అగలు పోతురా.
బాయ్
బాయ్
బాయ్ చెప్పు. Bye friends.
Bye bye friends, hi bye.
bye.
Bye
Bye bye చిన్న.
bye.
పప్పకు పప్పకు పప్ప దగ్గర కనగానే డబ్బులు ఇస్తుంది. మళ్ళీ నా దగ్గరకు వస్తావు ప్రిన్సీ. దా. అమ్మా. దా. దా.
ఎవ్రీ డే వాళ్ళు
ప్రిన్సీ పోతున్నావా?
ఇటు ఇటు
ఇటు చూడిగా. దా.
సరేనా?
అమ్మో. అయ్య బిడ్డ ప్రిన్సీ నువ్వు. బాయ్.
పాప బిడ్డే.